ఒక్కసారి ఈనాడు పత్రిక చూద్దాం. ఈనాడు పత్రిక, ఈనాడులో ఆనాడు రాతలు లేవు. వైసీపీ ప్రభుత్వంపై దుమ్మెత్తి పోయడం తప్ప ఇక్కడ ఉండదు. ఇక్కడికి వచ్చేసరికి అక్కడేమో జగన్ సర్కార్ పై దుమ్మెత్తి పోస్తుంది ఈనాడు పత్రిక. ఇక్కడికి వచ్చేసరికి ఏమో కేసీఆర్ను కేటీఆర్ను సంకలెత్తుకొని మోస్తా ఉంటది ఈనాడు పత్రిక. మెగా ధగా జంబో డిఎస్సి అంటూ ఊరించి నిరుద్యోగులను వంచిన జగన్. వైకాపా హయాంలో నోటిఫికేషన్ ఊసే లేదు. పైగా ఆరు వేల ఐదు వందల తొంభై రెండు ఎస్జిటిలు, పదకొండు వందల అరవై ఆర్ట్ క్రాఫ్ట్ పోస్టులు రద్దు. పదోన్నతులతో మరో మూడు వేల ఆరు వందల పోస్టులకు మంగళం. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో రెండు ప్రకటనలు ఇచ్చిన విమర్శించిన వైనం. అప్పుడు రెండు ప్రకటనలు ఇచ్చిందంట, అయినా విమర్శించిందంట. ఇక్కడ మాత్రం వైకాపా ప్రభుత్వంలో నోటిఫికేషన్ ఊసే లేదు అంటున్నారు రామోజీరావు. ఇగో ప్రతిపక్ష నేతగా ఆ ప్రతి సభలోనూ జగన్ హామీ ఇచ్చిందంట. ప్రభుత్వ పాఠశాలలను బలో బలోపేతం చేసి ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలి, మన పిల్లలకు మంచి చదువులు చెప్పించాలి. రాష్ట్రంలో ఇరవై మూడు వేల పోస్టులు ఖాళీగా ఉంటే చంద్రబాబు కేవలం ఏడు వేల తొమ్మిది వందల పోస్టులకే డిఎస్సి ప్రకటించారు. మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి నిర్వహిస్తామని అని చెప్తా ఉన్నారు. అప్పుడు మంత్రిగా ఉన్న బొత్స సత్యనారాయణ ఏం చెప్పిండో ఒకసారి చూద్దాం. రెండు వేల ఇరవై మూడులో ఉపాధ్యాయ ఖాళీలు భర్తీ చేసేందుకు ఈ ఏడాది జూలై ఆగస్టు డిఎస్సి ప్రకటించేందుకు ప్రయత్నిస్తున్నాం. జిల్లాల వారీగా ఖాళీలు అదనపు అవసరాలతో నివేదికను తయారు చేసి సీఎం ఆమోదం తీసుకుంటామని చెప్తున్నారు. అంటే అధికారంలో లేనప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట, ఇక్కడ అక్కడ తేడా లేదు, ఏ ప్రభుత్వాలు అనేది తేడా లేదు. వచ్చేదాకా ఒక లెక్క, వచ్చిన తర్వాత ఇంకో లెక్క అన్న కోణంలో అన్ని రాష్ట్ర సర్కార్ అన్ని ప్రభుత్వాలు అట్లనే పాడైనాయి. మరి ఇక ఇప్పుడు ఈ డిఎస్సి వేస్తారా వేయరా అనేది చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది. మరి మెగా డిఎస్సి ఇక ప్రభుత్వమే అయిపోతుంది రెండు నెలల, మరి మెగా డిఎస్సి వచ్చే అవకాశం లేదన్నట్టు కనిపిస్తూ ఉంది ఓ ఓ విధంగా. వైకాపా నన్ను మోసం చేసింది, ఉద్యోగం వదిలేస్తూ నడి రోడ్డుపై వదిలేశారు, పెత్తందారులకే సీఎం పెద్దపీట వేశారు, చింతలపూడి ఎమ్మెల్యే ఎలిజా ఆవేదన. ఎవరైతే చాలా వరకు చెప్తా ఉన్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సర్వేల ఆధారంగానే టికెట్లు ఇస్తున్నాం, ఎవరైతే సర్వేలో వెనుకబడతారో వాళ్లకు టికెట్ కట్ చేస్తాను అని నిర్మోహమాటంగా గత రెండు సంవత్సరాల నుంచి చెప్తున్న మాటలు. వచ్చిన వాళ్ళు సంతోషంగా ఉంటారు, ఆ ఎమ్మెల్యేకు టికెట్ రాకపోతే కొత్త ఇన్ఛార్జిని అక్కడ పెట్టడంతోనే ఇక రగడా జగడా స్టార్ట్ అవుతుంది ఆంధ్రప్రదేశ్లో.